హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో కొత్తగా రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. అదేందో కాదు, రుచికరమైన నెల్లూరు చేపల కర్రీ అండి. ఇది నెల్లూరు స్టైల్లో చాలా బాగుంటుందండి. మా నెల్లూరు వాళ్ళైతే చాలా బాగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అండి. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించిన తర్వాత ఒక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర దోరగా వేయించుకోవాలండి. కడాయిలో మంచిగా వేగించుకున్న తర్వాత దాన్ని నీట్గా చల్లారిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పౌడర్ లాగా వేసుకోవాలండి. మిక్సీకి వేసుకున్న తర్వాత పౌడర్ పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా మీరు పెట్టుకున్న ఈ పౌడర్ని ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ముందుగా ఒక కడాయి తీసుకొని 100 గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలండి. పావు గంట ముందు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు తరువాత ఒక ప్లేట్ తీసుకొని 2 టమోటాలు, 2 ఎర్రగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు, గుప్పెడంత కరివేపాకు, ఒక మామిడికాయలు తీసుకోవాలండి. తర్వాత ఏ కూరలో అయితే మనం చేపల కర్రీ చేసుకుంటామో ఆ బౌల్ తీసుకొని దాంట్లో కేజీ చేపల్ని వేసుకోవాలండి. నీట్గా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే స్మెల్ వస్తాయి కొన్ని చేపలు కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ బౌల్లో ఆ చేపలు వేసుకున్న తర్వాత చూశారు కదండి ఎంత నీట్గా ఉన్నాయో తెల్లగా. ఎందుకంటే కొన్ని చేపలు స్మెల్ వస్తాయి కాబట్టి మనం నీట్గా చేసుకోవాలండి. తర్వాత అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి, 3 టేబుల్ స్పూన్ కారము. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు స్పైసీ తగ్గట్టు కూడా మీరు 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా కారం కూడా వేసుకోవచ్చండి. నేనైతే 3 టేబుల్ స్పూన్సే వేస్తున్నాను కాబట్టి వాటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనము నానబెట్టుకుంటాం కదండి చింతపండు, ఆ నానబెట్టుకున్న చింతపండు తీసుకొని గుజ్జుని బాగా మిక్స్ చేయాలండి. ఎందుకంటే దాంట్లో గుజ్జు అనేది బాగా రావాలి. తర్వాత ఆ గుజ్జు అనేది, చింతపండు గుజ్జు అనేది చేపల్లో వేసిన తర్వాత నీట్గా మనకి పులుపు తగ్గట్టు బాగా వేసుకోవాలి అండి. ఆ గుజ్జు వేసేసిన తర్వాత ఆ గుజ్జు అంతా నీట్గా వేసుకున్న తర్వాత 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలండి. ఎందుకంటే తర్వాత ఆ బాండెట్లో అదే కారం, పసుపు అన్నీ నీట్గా చేపలకి పట్టాలి కాబట్టి ఒక 5 మినిట్స్తో పాటు నానబెట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎర్రగడ్డలు, టమోటాలు, మామిడికాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు అవన్నీ నీట్గా కట్ చేసుకోవాలండి.
ఇంకొకటి ఏంటంటే మన సుమతి ఛానల్లో మనము నాన్ వెజ్ పికిల్స్ అనేవి లాంచ్ చేసామండి. లాంచ్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది. అందరూ ఆర్డర్ చేసుకొని మంచి రివ్యూ ఇస్తున్నారండి. Thank you అండి. నన్ను నమ్మి మీరు ఆర్డర్ చేసుకున్నందుకు చాలా thanks అండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అలాగే మీకు కూడా పికిల్స్ కావాలి అంటే మన కాడ non veg pickles and veg pickles కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నాన్ వెజ్ పికిల్స్ ఆర్డర్స్ ఎక్కువ అవుతున్నాయి. మేము ప్రతి ఒక్కరికి నాన్ వెజ్ పికిల్స్ అనేవి పంపిస్తున్నామండి. తర్వాత మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్లస్ మేము లింక్ ఇస్తాము, డిస్క్రిప్షన్ ఇస్తాము, వాట్సాప్ లింక్ కూడా ఇస్తామండి. దాంట్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీ ప్రతి ఒక్క డీటెయిల్స్ నీట్గా పెడితే మేము ఆర్డర్ అనేది సేఫ్గా వస్తుందండి. మీకు 2 డేస్లో అనేది ఆర్డర్ అందుతుంది, లేట్ కూడా అవ్వదండి. మేము అన్నీ హోమ్ మేడ్ చేస్తామండి. ఎటువంటి కెమికల్స్ అనేది యూస్ చేయమండి. ఎందుకంటే చిన్న పిల్లలకు కూడా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని మేము ఈ పికిల్స్ అనేవి లాంచ్ చేసామండి. మీకు ఎటువంటి భయం లేదండి. మీకు పికిల్స్ అనేవి చాలా నీట్ అండ్ హైజీనిక్గా ఉంటాయి. ప్లస్ హోమ్ మేడ్ అండి, నీట్గా ఉంటాయి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న అన్నీ తీసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకున్న తర్వాత దాంట్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పోపు వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటాస్, మామిడికాయ, కరివేపాకు అవన్నీ ఫ్రై చేసుకోవాలండి. బాగా నీట్గా దాన్ని దోరగా కాకుండా బాగా నీట్గా వేయించాలండి. 2 మినిట్స్ పాటు చేసుకోవాలండి. మనం తర్వాత దోరగా వేయించుకున్న తర్వాత చూసారు కదండి వీడియోలో ఎలా చూపిస్తున్నామో అలా నీట్గా వేయించిన తర్వాత మామిడికాయలు దాంట్లో వేసుకోవాలండి. నీట్గా వేయించుకున్న తర్వాత అవి కూడా వేసుకొని టమోటాలు వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని నీట్గా మెత్తగా మామూలుగా అవి అణిగే వరకు నీట్గా దోరగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత చూసారు కదండి, ఇట్లా మెత్తగా నీట్గా వేయించేసుకోవాలి. వేయించేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు. తర్వాత ముందుగా మనం చేపల కర్రీలో నానబెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, దాంట్లో మనం ఆ బౌల్లో ఈ పోపు మొత్తం వేయాలండి. ఆ పోపు అనేది ఎంత బాగుంటే చేపల కర్రీ అంత టేస్ట్ అనేది నీట్గా వస్తుందండి. అలాగే నీట్గా వేసుకున్న తర్వాత బాగా దాన్ని ఉడికించాలండి. 10 మినిట్స్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత కొంచెం పల్చగా చిక్కపడిన తర్వాత మళ్ళీ 10 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కావాలంటే మీకు అంత చిక్కదనం లేకపోతే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత బాగుందో, నీట్గా అలాగా నీట్గా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న చేపల కర్రీ అనేది చూసారు కదండి, ఎంతో బాగుంది. నిజంగా ఇది నెల్లూరు స్టైల్ అండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఉడికించిన తర్వాత చాలా చిక్కబడిన తర్వాత స్టవ్ మీద దింపుకోవాలి. ఇది కానీ పక్క రోజు కానీ పెట్టుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. సంగట్లో వేసుకొని కూడా నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసుకున్నవి పౌడర్ కూడా దాంట్లో మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో బాగుందో. ఇంకా మీకు మరిన్ని వీడియోస్ కావాలి, మరిన్ని రెసిపీస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీలైనంత మేము ట్రై చేస్తాము. ఓకే, thank you అండి. Thank you so much for watching my video.